నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. అఘోరి కథ అందరికీ తెలిసిందే కదా. అఘోరి కాదు ట్రాన్స్జెండర్ అని, శ్రీనివాస్ అని రకరకాల పేర్లతో మనం పిలిచినాం. కానీ వాడు అసలు మొగోడే శ్రీనివాస్. ఇప్పటికి ఇంకా శ్రీనివాస్కి అబ్బాయిలకు ఉండే ఫీలింగ్సే ఉన్నాయి. ఇది పోలీస్ రిమాండ్ రిపోర్ట్లో తేలింది. నార్మల్గా అఘోరి శ్రీనివాస్కి ముందే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్స్ ముఖ్యంగా వీడియోలు చేయడం జరిగింది. అఘోరి శ్రీనివాస్ ఏదైతే ప్రైవేట్ పార్ట్ ఉందో ఆ పార్ట్ ఆయన అమ్మాయిల వెంట పడ్డాడు, చాలా మంది అమ్మాయిలను వెంబడబడ్డాడు, కొన్ని చెడు పనులు చేసినాడు. అందుకే చాలా మంది ఊరి జనాలు కట్టేసి కొట్టిరు. కొట్టిన తర్వాత ప్రైవేట్ పార్ట్ పైన ఎక్కువ దెబ్బ తాకి ఊర్లో ఎట్లుంటారు నార్మల్గా, సిటీలో అయినా హైదరాబాద్లో సికింద్రాబాద్లో అయినా ఎక్కడైనా గొడవలు జరిగినప్పుడు ఏడైతే ఆడ కొట్టేస్తారు, ఏడికైతే ఆడికి అన్నట్టు. వాళ్ళు ఇట్లా కొట్టాలి అట్లా కొట్టాలని ఏమి ఉండదు. ఆవేశం వస్తే దొరికినోనికి దోషం అన్న విధంగా కొట్టేయడం జరుగుతుంది. అయితే అఘోరి శ్రీనివాస్ని ఊర్లో కొట్టేటప్పుడు ఎవడో ఆ ప్రైవేట్ పార్ట్ మీద అన్నాడు. అది బాగా బలంగా దెబ్బ తాకడంతో ప్రైవేట్ పార్ట్ చితికిపోయింది. ఆ తర్వాత దాన్ని సర్జరీ చేసినారు, కొన్ని రోజులు టైం ఇచ్చినారు, మెడిసిన్ యూజ్ చేసిండు. కానీ అది ఇక పనికిరాదు, ఇక కష్టము తీసేయాలన్నప్పుడు శ్రీనివాస్ వెళ్ళి ఆ ప్రైవేట్ పార్ట్ తీయించేసుకున్నాడు. ఇక ఇన్ని రోజులు ఊర్లో ఇంత బతికి ఊరెలకల ఇంటెనకల సచ్చినట్టు ఏంది నా బతుకు అనుకుండో ఏమనుకుండో అఘోరి శ్రీనివాస్ లాస్ట్ ఇయరే ఇండోర్కి పోయినట్టు. ఇండోర్కి పోయి అక్కడ సర్జరీ చేయించుకుంటు అక్కడ ఈ పార్ట్ అయితే తీసివేయడంతో పాటు ఫిమేల్కి ఏ విధంగా పార్ట్స్ ఉంటాయో ఆ విధంగా ప్రైవేట్ పార్ట్స్ వేయించుకోవడం, మొత్తం ఫిమేల్ లాగా తయారైనాడు. ఇక ఫిమేల్ లాగా తయారైన తర్వాత ఇక అఘోరి వేషం వేసే ముందు కూడా చాలా ప్లాన్ ప్రకారంగా ఉండడం. ముందుగా ఆయన ఏదైతే ట్రాన్స్జెండర్లు ఉంటారో వాళ్ళలాగా ఉండు, ఆ తర్వాత అఘోరిగా, లేడీ అఘోరిగా, మహిళ అఘోరినిగా మారితే ఖచ్చితంగా సమాజంలో మంచి ప్లేస్ సాధించవచ్చు, చాలామందిని మోసం చేయొచ్చు, మంత్రాలు తంత్రాలను చేయొచ్చు, ఉన్నవి లేని విధంగా సృష్టించవచ్చు. ముఖ్యంగా మన భారతీయులు, తెలుగు వాళ్ళు లాజిక్ల కంటే మ్యాజిక్లను నమ్ముతారు. లాజిక్ ఎవరు నమ్మరు, మ్యాజిక్ జరిగిందంటే నమ్ముతారు. వాడు ఏదైనా పౌడర్ తీసుకొచ్చి సూర్యుని ముందర సన్ ముందు పెడితే ఆ పౌడర్ బర్న్ అవుతుంది, దాని ఒక మ్యాజిక్ అనుకుంటారు, పవర్స్ ఉన్నాయి అనుకుంటారు. అదేవిధంగా ఈ జనాల మైండ్ సెట్ని క్యాష్ చేసుకొని ఈ శ్రీనివాస్ ఇక మొత్తము మంత్రాలు తంత్రాలు, మంచి మంచి పూజలు, మీ భవిష్యత్తుకు మంచి పూజలు చేస్తా అని చాలామంది బిగ్ షాట్లను మంచిగా డబ్బున్న వాళ్ళని ఆశ్రయించిండు. ఒక లేడీని ఆశ్రయించి ఫైవ్ ల్యాక్స్తో పూజ చేయించి కొద్ది రోజుల తర్వాత ఆ లేడీకి ఫోన్ చేసి, లేదు నాకు ఇంకా నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలు ఇవ్వాలా, ఇవ్వకపోతే మీకు మంచి జరగదు అంటే ఆమె ఆ పూజ చేయించుకున్నారు, ఇంత పూజ చేయించుకొని మంచి జరగకపోతే మాకెందుకు అని మళ్ళీ డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఒక స్టైల్ ఉంటుంది బ్లాక్మెయిల్లో, బెదిరించడంలో. ఈ శ్రీనివాస్కి ఒక స్టైల్. ఒక ప్రముఖ డిజిటల్ మీడియా అఘోరి అఘోరి అనే లేడీ అఘోరి అనే బాగా ప్రచారం జరుగుతున్న టైంలో ఒక ప్రముఖ డిజిటల్ మీడియా ఈ శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి వీడు అఘోరి కాదు, వీడు ఒక ట్రాన్స్జెండర్, ముందు మొగాడు ఆ తర్వాత ట్రాన్స్జెండర్గా మారిండు అని చెప్పేసి వీని అసలు పేరు శ్రీనివాస్ అని తల్లిదండ్రుల బయటలు తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్న తర్వాత ఆ వీడియో బాగా వైరల్ అయింది. మామూలుగా అఘోరి వీడియో, అదే ఈ శ్రీనివాస్ వీడియో దేంట్లో పెట్టినా వైరల్ కావడం, ట్రెండ్ కావడం, చిన్న చిన్న ఛానళ్ళు కూడా ఈ వీడియోలు పెట్టుకునే బాగా వ్యూస్ సంపాదించిన ఈ నేపథ్యంలో ఆ ప్రముఖ డిజిటల్ మీడియాలో ఆ వీడియో బాగా వైరల్ అయింది. వైరల్ కాగానే ఈ బండారం బయటపడ్డది కాబట్టి శ్రీనివాస్ బయటకు వచ్చి, రేయ్ ఆ ఛానల్ యజమాని పేరు చెప్పి నీ ఛానల్ అంతా చూస్తే ఇక నువ్వు ఇంకా ఉండవు అని చెప్పి ఫ్రస్ట్రేట్ అయ్యిండు. ఆ చెప్పి కూడా దాదాపు అక్టోబర్ అయినా కూడా నవంబర్, డిసెంబరు, ఇదొక మే పెట్టుకున్నా సరే ఒక ఆరు నెలలు పెట్టుకోండి. ఆరు నెలల కిందటి మాట అన్నాడు. ఆరు నెలలు అయినా కూడా ఆ ఛానల్ బాగానే ఉంది, ఆ ఛానల్ యజమాని కూడా బాగానే ఉన్నాడు. సో ఈ విధంగా అఘోరి తన స్టైల్లో నువ్వు సంకనాకి పోతావు, నీ అంతు చూస్తా, నీ ఛానల్ లేకుండా చేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. మొత్తానికి ఈ అరెస్ట్కు ముందు చాలా వరకు అమ్మాయిల పిచ్చి, చాలామంది అమ్మాయిలను ఈ విధంగా చేస్తుండే ఊరి వాళ్ళు కొట్టినారు. తాజాగా బయటపడ్డది ఏంటంటే పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో వీడు చాలామంది ఇండ్లలో దొంగతనాలు చేయడం, దొరికిపోవడం, దెబ్బలు తినడం, ఇది వీనికి రాసి పెట్టింది, జరిగింది కూడా. సో ఈ టైంలో ప్రైవేట్ పార్ట్స్ దెబ్బలు తిన్నాయి, ప్రైవేట్ పార్ట్ మొత్తం పాడైపోయి సర్జరీ అయిపోయి, సర్జరీ చేయించుకున్న తర్వాత ఏం చేయాలా, ఏం వేషం వేయాలా, కొత్త వేషం అనుకున్నప్పుడు ఈ నాగసాధువు మామూలుగా ఎవరైనా కాషాయం బట్టలు వేసుకొచ్చి మనకు రోడ్డు పైన కనబడితేనే వాళ్ళకి డబ్బులు ఇవ్వడమో నమస్కారం పెట్టడమో వాళ్ళని ఒక పద్ధతిగా చూస్తాం. అది హిందూ ధర్మం. చాలామంది హిందువులు ఆ విధంగా ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా, లేకపోతే అమ్మవారి మాల వేసుకున్నా, శివ మాల వేసుకున్నా, ఏ విధమైనటువంటి దేవుడి మాలలు వేసుకున్నా కూడా మనము నమస్కారం పెడతాము, జై భవాని అంటాము, స్వామి చెప్పండి అంటాం. సో అలాంటి పద్ధతిలో అందరం కూడా పెరిగినాం. సో ఇది ఒక వేషం వేసుకుంటే ఖచ్చితంగా అందరూ నాకు రెస్పెక్ట్ ఇస్తారు, నేను చేసే మాయలో పడతారని ముందే ప్లాన్ వేసుకున్నాడు. ఇక అదే టైంలో అఘోరి శ్రీనివాస్ తిరిగే టైంలో ఒక మోకా ఏం దొరికిందంటే ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ కంటే ముఖ్యంగా ఆలయాలపై దాడులు జరిగినాయి. ఆలయాలపై దాడులు జరిగినప్పుడు ఈ శ్రీనివాస్ వచ్చి తన వేషంలో పూజలు చేయడం, దండాలు పెట్టడం జరిగింది. ఆ కారులో రావడము, ఆ కారులో పుర్రెలను చూసి, ఆ కార్ మోడల్ చూసి, ఆ కారుకున్న పెయింటింగు, డెంటింగు అన్ని చూసి, ఆ పూజలు చూసి ఓ లేడీ అఘోరిని వచ్చి పవర్ఫుల్ పూజలు చేసింది అని బాగా చేస్తాం కదా, వీడియోలు పెడతాం యూస్ కోసం, ఖచ్చితంగా పెట్టడం జరిగింది. ఆ వీడియోలు వైరల్ అయినాయి. సో ఇప్పటిదాకా మొన్నటి వరకు దుకాణం నడిచింది. సో మొత్తానికి ఇప్పుడైతే జైల్లో రిమాండ్ రిపోర్ట్లో వీడు పెద్ద దొంగ, గజ దొంగ, దెబ్బలు తిన్న తర్వాత ఈ విధంగా మారినాడు, ఈ విధంగా వేషం వేసినాడు, చాలా మందిని బ్లాక్మెయిల్ చేసినాడు, చాలా డబ్బులు సంపాదించినాడు. వీడు ఇంకా ట్రాన్స్జెండర్ కూడా కాదు, వీడు ఆపరేషన్ చేయించుకున్నా కూడా వీడికి మగవాడి ఫీలింగ్లే ఉన్నాయి. వీడు ఇంకా అబ్బాయి, ఏ అమ్మాయి దొరికినా కూడా వీడు రేప్ చేసేంత అవకాశం ఉన్నది, వీడి మైండ్ సెట్ ఆ విధంగానే ఉన్నది.
ఇక ఆ అమ్మాయి పేరు ఏం పేరు, వర్షిని. ఆ అమ్మాయిని ఏం చేసిండో అయితే అమ్మాయి అయితే బయటకు వచ్చి చెప్పదు, ఇంకా ప్రేమ ఉంది కాబట్టి. సో ఆ అమ్మాయి కూడా భవిష్యత్తులో వచ్చి చెప్పే అవకాశం ఉంటుంది. సో వీడైతే అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఈ వర్షిని లాంటి అమ్మాయిలని గతంలో కొంతమంది అమ్మాయిలని, ఇప్పుడు వర్షిని కానీ భవిష్యత్తులో ఈయన మాయలో పడిపోయిన అమ్మాయిలని ఏం చూపిస్తారు, వీని అకౌంట్లో ఉన్న డబ్బులు చూపించిండొచ్చు. వీడు ఏం చూపించలేడు కాబట్టి అకౌంట్లో ఉన్న నా నా అకౌంట్లో ఇంత డబ్బులు ఉంది, నాకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు, ఇంతమంది భక్తులు ఉన్నారు అన్నప్పుడు వీడు ఎలాగైనా మగవాడు కాదు, అమ్మవా ఆడవాళ్ళే కదా, ఫిమేలే కదా, ఫిమేల్ పార్ట్స్ ఉన్నాయి కదా అని అమ్మాయిలు కూడా వీడిని వెంటనే తిరగడానికి ఏం భయం ఏం ఉండదు. సో వర్షిని కూడా ఆ విధంగానే పోయింది. ఈ వర్షిని కాకుండా భవిష్యత్తులో చాలామంది అమ్మాయిలను ట్రాప్ చేసి ఒక బంగ్లాదేశ్కి చెందిన బడా నాయకుడికి వీడు అమ్మే ప్రయత్నం కూడా చేస్తుండు ఈ శ్రీనివాస్ అనేది కొద్ది రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. మనం అఫీషియల్గా చెప్పకపోయినా పోలీసులే దీన్ని అఫీషియల్గా చెప్తారు. రిమాండ్ రిపోర్ట్లు ఇప్పటివరకైతే ఈ విషయాలు బయటకు వచ్చినాయి. బంగ్లాదేశ్కి మూడు కోట్ల రూపాయలకి వర్షిని అమ్ముదానమని ఇప్పటికే ప్లాన్ కూడా వేసుకున్నాడు. మరోవైపు వర్షిని పేరెంట్స్కి కూడా గతంలో వీడు డబ్బులు ఇచ్చిండు, మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు, వీళ్ళ తమ్ముళ్ళు వెళ్ళి డబ్బులు మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు, అందుకే వీళ్ళు బయటకు వస్తున్నారని ఒక రూమర్ కూడా ఉంది. ఏది ఏ రూమర్ అయినా కూడా, ఏ రూమర్ ఏదైనప్పటికీ కూడా వీడైతే అమ్మాయిలని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, అది కూడా మన భారతదేశ నాయకులు కాదు, బంగ్లాదేశ్కి చెందిన ఒక కీలక నాయకుడు వీడి వెనకాల ఉన్నాడు. వీనికి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, వీని కారులో డీజిల్ కానీ, వీడు తిరగడానికి డబ్బులు కానీ, వీడేమన్నా తినడానికి లేదా పాండ్స్ పౌడరా లేకపోతే ఏదా ప్రతి దానికి కూడా వాడి డబ్బులు ఇస్తున్నాడు. అమ్మాయిలని దేశ సరిహద్దులు దాటించే పనులు చేస్తున్నాడు ఈ శ్రీనివాస్ అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా మరికొన్ని రోజుల్లో పోలీసులే దీన్ని బయటపెట్టే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా హిట్ టీవీ తరపున చెప్పాలనుకుంది ఏంది అంటే, ఈ అఘోరి శ్రీనివాస్ వల్ల లేదా ఈ ట్రాన్స్జెండరా లేకపోతే ఈ శ్రీనివాస్ వల్ల దేశానికి రాష్ట్రానికి ఏం ఉపయోగం లేదు. ఛానల్స్కి వ్యూస్కి టీఆర్పీ రేటింగ్స్ తప్ప ఇంకా ఏం యూజే లేదు. పైగా నాన్ సెన్స్. చాలామంది నేను మాట్లాడిన వాళ్ళు కానీ చూసేవాళ్ళు చాయ్ డబ్బాల దగ్గర లేకపోతే బయట ఎక్కడైనా మాట్లాడుకునే వాళ్ళు, ఎవరైనా నలుగురు కలిస్తే మాట్లాడుకునేది, నన్ను కూడా అడిగేది అఘోరి ఏంది, శ్రీనివాస్ ఏంది, అసలు ఏంది కథ అని. ఒక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇంట్లలో కూడా ఇలాంటి డిస్కషన్లు వస్తుంది. మీరు నమ్మరు, పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన కొంతమంది కూడా అసలు ఏంది గొడవ ఏంది, ఛానల్ ఎందుకు మేవి ఇంకా వీనే చూపిస్తున్నాయని కూడా మాట్లాడుతున్నారు. సో వీడి వల్ల ఉపయోగం అయితే ఏం లేదు. పాకిస్తాన్కి సంబంధించి భారత్ పాక్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇండియాకి సంబంధించి ఏమైనా చరిత్ర చూపించినా, భవిష్యత్ ప్రణాళిక చూపించినా, లేకపోతే భారతదేశంలో భారతీయులు ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న ముస్లింలు కూడా ఈ దేశంలో ఉంటున్నాం కాబట్టి దేశానికి మనం ఒక ప్రేమ భావంతో ఉండాలి, దేశానికి కట్టుబడి ఉండాలి, దేశం కోసం నిలబడాలనే చెప్తే బాగుంటుంది. ఈ అవి మనకు, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రజలకు ఉపయోగపడతాయి. కానీ ఈ అఘోరి శ్రీనివాస్ వల్ల వ్యూస్ అది జరిగింది ఇది జరిగింది తప్పితే ఏం లేదు. ఖచ్చితంగా పోలీసులు ఈ అఘోరి శ్రీనివాస్ ఇంకొన్ని రోజులు జైల్లో ఉన్నా, లేకపోతే ఆ తర్వాత ఏదైనా శిక్ష వేసినా, లేకపోతే విడుదల చేసినా వీడు ఎవ్వరి కంటికి కనబడకుండా, అసలు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఉండకుండా, బయటికి వెళ్ళినా వీడు ఎవ్వరికి కూడా కనబడకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ఆ విధంగా కనబడొద్దు, వీడు ఏ మీడియాలో కనబడ్డా మళ్ళీ వాడిని అరెస్ట్ చేసి మళ్ళీ జైలు పంపిస్తాం బిడ్డ అని చెప్పే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని అయితే హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.